నెల్లూరు జిల్లాలో ఐటీడీఏ, ఐసిడిఎస్ శాఖలపై మంత్రి గుమ్మడి సంధ్యారాణి సమీక్ష నిర్వహించారు. ఐసిడిఎస్లో పన్నెండు ప్రాజెక్టులు ఉన్నాయని సంధ్యారాణి అన్నారు. బాల్య వివాహాలు జరగకుండా చూడాలని, చిన్నారులకు పౌష్టికాహారం అందించాలని అధికారులను ఆదేశించారు. గిరిజన కుటుంబాలకు ఆగస్టు పదిహేను నాటికి రేషన్ కార్డులు ఇవ్వాలని తెలిపారు.
రావడం జరిగింది. మన నెల్లూరు జిల్లాలో రివ్యూ మీటింగ్కి ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా ఐటీడీఏ అలాగే ఐసిడిఎస్ డిపార్ట్మెంట్స్కి రివ్యూ మీటింగ్లో ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఐసిడిఎస్లో పన్నెండు ప్రాజెక్టులు ఉన్నాయి. పన్నెండు ప్రాజెక్టులో దాదాపు మూడు వేల అంగన్వాడీస్ ఉన్నారు. మూడు వేల అంగన్వాడీ సెంటర్స్లో ఫుడ్ అది ఎలా ఉంది, ఏంటి సంగతి అని మాట్లాడుకోవడం, సరైన సమయానికి ఫుడ్ అది అందుతుందా లేదా అన్నది చర్చించుకోవడం, అలాగే డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, అలాగే తల్లులకి, బాలింతలకి, పిల్లలకి ఫుడ్ అది సరిగా అందుతుందా లేదా అనే విషయాల మీద చర్చ జరిగింది. అలాగే బాల్య వివాహాలు జరగకుండా చూడడానికి, అలాగే పౌష్టికాహారం పిల్లలందరికీ అందడానికి సరిగా చర్యలు తీసుకోవాలని మనం సిబ్బందికి అందరికీ తెలియజేయటం జరిగింది. ముఖ్యంగా ఐటీడీఏలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఐటీడీఏ పరిధిలో ఆరు జిల్లాలు ఉన్నాయి. ఆరు జిల్లాల్లో దాదాపు ఆరు వేల మంది గిరిజనులు ఉన్నారు. ఆరు వేల మంది సారీ ఆరు లక్షల మంది ఉన్నారు. ఆరు లక్షల మందిలో ఎక్కువ శాతం యానాదులు ఉండడం విశేషం. ఇక్కడ యానాదులు కనీసం ఒక రేషన్ కార్డు, ఆధార్ కార్డు కూడా పొందని వాళ్ళు దాదాపు ఒక twenty five to thirty percent ఉన్నారు. వాళ్ళు ఏంటంటే సంచార జాతులు ఎలా ఎవరైతే ఉన్నారో వాళ్ళు రేషన్ కార్డు, ఆధార్ కార్డు కూడా తీసుకోకుండా ఉన్న కుటుంబాలకి ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపు అన్ని కుటుంబాలకి రేషన్ కార్డ్స్ ఇవ్వాలని ఐటీడీఏ పీఓ గారికి తెలియజేయడం.